రంగారెడ్డి జిల్లా ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని వనస్థలిపురం సాహెబ్ నగర్ విలేజ్ శ్రీ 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 త్రినేత్రి ఆంజనేయ స్వామి ఆలయంలో ఏర్పాటు చేసిన అమర్‌నాథ్ అద్భుత శివలింగం. ఈ శివరాత్రి రోజున భక్తులు మంచులింగాన్ని దర్శించుకోవడం చాలా అదృష్టమని భావిస్తున్నారు. అలాగే ప్రజాపిత బ్రహ్మ కుమారిస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు మన అందరి తండ్రి పరమపిత శివ పరమాత్మ అని అన్నారు. అయితే భక్తులు మనిషి చావు పుట్టుక అనే ఏర్పాటు చేసిన క్యాంపు స్వచ్ఛంద సేవకులు భక్తులకు వివరించి చెప్తున్నారు. ఈ క్యాంపులో శివరాత్రి అనగా వర్తమాన సమయంలో అజ్ఞానానికి తామోగుణానికి పాపచరణ గుర్తులు శివలింగం పై ఉన్న మూడు విభూతి రేఖలు, సూక్ష్మ దేవతలైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, మధ్యమ ఉన్న ఎర్ర చందనపు బిందువు జ్యోతి స్వరూపుడగు శివ పరమాత్మ గురువు సింగల్. ఈ క్యాంపులో శివరాత్రి అనగా వర్తమాన సమయంలో అజ్ఞానానికి తామోగుణానికి పాపచరణ గుర్తు శివలింగం పై ఉన్న మూడు విభూతి రేఖలు, సూక్ష్మ దేవతలైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, మధ్యమ ఉన్న ఎర్ర చందనపు బిందువు జ్యోతి స్వరూపుడగు శివ పరమాత్మ గురువు శివలింగమునకు ఎదురుగా ఉన్న నంది నింకర శివ పరమాత్మ ప్రవేశించిన ప్రజాపిత బ్రహ్మ శరీరమునకు గుర్తుగా చూపించారు. నిర్వాహకులు సుజాత, మధు, అప్పారావు, సత్యయ్య గౌడ్, రంగయ్య పాల్గొన్నారు.
తీసుకుంటున్నానా? ఏం లేదు. ఆ.
గర్ల్స్ అని పర్టికులర్ ఏం చెప్పలే కదా.
చక్కగా ఎందుకంటే మీరు ఎలా ఉన్నా తను అలాగే స్వీకరించారు. దైవత్వాన్ని తీసుకోండి. పదండి.
విడిచిపెట్టండి మనం.
చెప్పండి. ఇటు వచ్చేయండి. చెప్పండి.
ఆత్మ అని చెప్తుంటే కాదు, ఈ ఆత్మలో మూడు ఇక్కడ ఉండాలని చెప్పాలి. ఇక్కడ నుండి చెప్తే అర్థమవుతుంది. ఈ ఆత్మలో మూడు గుణాలు ఉంటాయి.
ఆత్మ అని చూపుతున్నాం మనకు. ఆత్మ ఇక్కడ ఉంటుంది. ఇందులో మనసు, బుద్ధి, సంస్కారం మూడు గుణాలు ఉంటాయి. మొత్తం కలిస్తే ఆత్మ లోపల ఉంటుంది. ఆత్మ ఎక్కడ ఉందంటే ఆత్మ. మనసు అంటే ఏమిటి? ఎక్కడెక్కడ పోతుంది వస్తుంది మనసు. బుద్ధి అంటే మనకు బుద్ధి విచక్షణ చేస్తుంది, మంచి వాళ్ళ చెడు వాళ్ళ అంటే. మళ్ళీ మన సంస్కారం ఎలా ఉంది? మన సంస్కారం అంటే మన తల్లిదండ్రులు వాళ్ళ మంచి సంస్కారం కలిగినటువంటి మంచి వాళ్ళ మంచి పంట. ఇది ఆత్మ లోపల ఉన్నటువంటి లక్షణాలు, ఇవి లక్షణాలు. మరి దీనికి ఉదాహరణ కూడా ఇచ్చింది ఇక్కడ కారు. ఎందుకంటే మనం జ్యోతిర్లింగ చూడాలంటే పోతున్నాం అనుకోండి, మనం మంచి ఒక కారు తీసుకున్నాము, అందులో డ్రైవర్ మంచిగా.
లేదంటే సో ఆత్మకి ఎప్పుడు వినాశనం లేదు, పరమాత్మకి ఎప్పుడు వినాశనం లేదు. మీరు పర్మనెంట్ ఎనర్జీ అని. మనిషికి అన్నిటికంటే పెద్ద భయం ఏంటి? వరల్డ్ సైకాలజిస్ట్ అసోసియేషన్ వాళ్ళు చెప్పింది.
4 రోజులు 5 రోజులే, తర్వాత ఏం చేస్తున్నాం? నీళ్ళలో వేసి ముంచేస్తున్నాం. నువ్వు వేలు వేలు పెట్టి కొడుతున్నాం, అవి మొలగపోతే పుల్లలు పెట్టి కొడతాం, ఎర్రగొట్టారు, కాలేజీ తొక్కేస్తున్నారు. ఇంత ఎందుకు అంత అవసరం? పరమాత్మ ఆత్మకు పరమాత్మ గుర్తు చేయొచ్చు కదా. భగవంతుడు ఏం
సత్యనారాయణగా మార్చుకోవాలి అంటే వాళ్ళలాగా ఆభరణాలు వేసుకోవడం కాదు, వాళ్ళలాగా దివ్య గుణాలు మన జీవితంలో తీసుకొచ్చుకోవాలి. దివ్య గుణాలు ఉంటేనే కదా. ఇక్కడ భగవంతుని గుర్తు చేయాలి. శక్తి కిరణాలు నా మీద పడుతున్నాయి, నేను అదృష్టవంతుడిని. అక్కడ 5 సంకల్పాలు రాసి చూడండి. రోజు పొద్దున్న లేవగానే అనుకోవాలి, ఇలా లేవగానే మంచి పాజిటివ్ థింకింగ్ చేయాలి.
ఓం శాంతి. సమాజంలో ఈరోజు ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ఎక్కువ మంది యువత కానీ అనేక మంది తప్పుదారిలో వెళ్తూ ఉన్నారు. కారణం అనేక ఉండొచ్చు, మనందరికీ తెలిసిన విషయమే. అయితే మనం మంచి మార్గంలో నడవడానికి ఈ సంస్థ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఒక వినూత్నమైన పద్ధతి ద్వారా భగవంతుని సన్నిధిలో మంచి మార్గాన్ని నడిపించడానికి మహాశివరాత్రి పర్వదినాన ఈరోజు అమర్నాథ శివలింగాన్ని ఈ యొక్క త్రినే ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఎంతోమంది వింటూ లాభాన్ని పొందుతున్నారు. వారు కూడా ఈ విధంగా పాల్గొని మేము ప్రాక్టీస్ చేయాలని, రాజయోగాన్ని నేర్చుకొని మంచి విధానాలు మన జనరేషన్కి అందించాలని తపనతో తల్లిదండ్రి కూడా మనకు ఎంతోమంది వాళ్ళ అనుభవాన్ని షేర్ చేసుకుంటున్నారు. కాబట్టి అందరూ కూడా వచ్చి ఆ పరమాత్మని కృపకు పాత్రులు కావాలని మేము అందరినీ కోరుతున్నాము. ఓం శాంతి. ఓం.
దినోత్సవ సందర్భంగా మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. పరంపిత పరమాత్మ స్త్రీ శక్తిని ఎప్పుడోనే గుర్తించారు. అది మళ్ళీ ప్రత్యేకంగా మనకి ప్రత్యేకంగా ఇప్పుడు జరుపుకుంటున్నాం మాత్రమే. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఈ మహిళా దినోత్సవం రెండూ కలిసి రావడం భగవంతుడు మన అందరి మీద ఆ ఆశీర్వాదాలని ప్రసారించడమే, ప్రసాదించడమే. ఇదే మన యొక్క శక్తిని నిరూపించే సమయం. కాబట్టి శక్తులందరూ సంఘటనగా అయ్యి పరమాత్మ యొక్క స్మృతిలో అందరికీ ప్రత్యక్షత చేసేటటువంటి సమయం ఆసన్నమైనది. ఓం.